Audio Jungle.
Hi అండి అందరికీ. ఇప్పుడు నేను చేసే వీడియో వచ్చేసి చాలా యూజ్ఫుల్ వీడియో అనమాట. సో ఈ వీడియో వచ్చేసి కొత్తగా ఎవరైనా ఛానల్ start చేస్తున్నాము అనుకునే వాళ్ళకి యూజ్ అవుతుంది. నెక్స్ట్ ఛానల్ start చేసి ఆల్రెడీ గ్రోతింగ్ లేదనే వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది అనమాట. చాలా యూజ్ఫుల్ వీడియో. ఈ వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. అండ్ అలాగే నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఒకవేళ నచ్చినట్లయితే లైక్ చేయండి. అండ్ ఈ వీడియో వల్ల ఇన్ఫర్మేషన్ ఇంకా ఎక్కువ ఉంది అనుకుంటే మీ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. సో వీడియోని అయితే లేట్ చేయకుండా కంటిన్యూ అయితే చేస్తాను. నా ఛానల్ వచ్చేసి నేను 2023 జూలై 27 అనుకుంటా అప్పుడైతే start చేశాను అనమాట. సో 1 ఇయర్ అయితే ఆల్రెడీ అయిపోయింది. ఇది కొత్త వాళ్ళు కొత్తగా ఛానల్ start చేయాలనుకునే వాళ్ళకి, ఆల్రెడీ చేసి ఉండే వాళ్ళకి ఎందుకు యూజ్ఫుల్ వీడియో అంటున్నానంటే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది. నేను 1 ఇయర్ అయితే అయిపోయింది అనమాట. ఫస్ట్ ఛానల్ start చేసి ఫస్ట్ 3 మంత్స్ అయితే అంటే వీడియోస్ అయితే ఛానల్ start చేసిన వెంటనే వీడియోస్ పెడితే కొన్ని వీడియోస్కి 3K views వెళ్ళేవి, నెక్స్ట్ 10K views వెళ్ళేవి, కొన్ని వీడియోస్కి 5K views ఇలా అనమాట. నా ఫస్ట్ ఛానల్ నేను start చేసి వీడియోస్ పెట్టినప్పుడు అయితే అలా వ్యూస్ అనేది రావడం వచ్చేది. ఎందుకంటే నేను డైలీ అంటే 2 డేస్కి ఒకసారి వీడియో, నెక్స్ట్ వచ్చేసి షార్ట్స్ అనమాట, అలా పెడుతుండేదాన్ని. ఒక్కోసారి 1 వీక్ 10 డేస్ అయినా సరే వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తూ ఉండేదాన్ని. అలా ఛానల్ start చేసి వీడియోస్ పెట్టిన వెంటనే వ్యూస్ గ్రోత్ అనమాట అలా ఉండేదనమాట. సో ప్రజెంట్ వచ్చేసి నేను మధ్యలో ఒక చిన్న అంటే నా ప్రెగ్నెన్సీ వల్ల నేను మా పుట్టింటికి అయితే వెళ్ళిపోయాను. సో అలా వెళ్ళిపోయి నా ఛానల్కి అయితే ఒక 6 మంత్స్ అయితే కంప్లీట్గా కమ్యూనిటీ పోస్ట్ కూడా ఏం పెట్టలేదనమాట. వీడియోస్ మొత్తం స్టాప్ చేశాను. ఇంక అప్పటి నుంచి షార్ట్స్ కానీ లాంగ్స్ కానీ ఏమీ ఇంక అప్లోడ్ అనేది చేయలేదు. చేయకుండా 6 మంత్స్ అనేది ఇలా కంప్లీట్గా ఛానల్ start చేసడం వల్ల సో తరువాత వచ్చి నేను మళ్ళీ వీడియోస్ ఇక్కడికి మళ్ళీ నేను వచ్చి వీడియోస్ అనేది అప్లోడ్ చేసిన తర్వాత నేను తెలుసుకున్నది ఏంటి అంటే ఇప్పుడు వచ్చేసి వ్యూస్ ఒక వీడియో పోస్ట్ చేస్తే దానికి ఒక 20 వ్యూస్ 30 వ్యూస్ ఇలా చాలా అంటే చాలా తక్కువ వ్యూస్ అనమాట వస్తున్నాయి. సో ఎందుకు ఇలా వస్తున్నాయి అని నేను అబ్జర్వేషన్ చేసింది ఏంటి అంటే మనము ఛానల్లో start చేసినప్పుడు మధ్యలో బ్రేక్ ఇచ్చేసాం కదా, సో బ్రేక్ వల్ల అనమాట ఇలా వ్యూస్ అనేవి తగ్గిపోయాయి అనమాట కంప్లీట్గా. ఇప్పుడైతే తగ్గిపోయాయి అనమాట, చాలా అంటే చాలా తక్కువ వస్తున్నాయి. సో ఈ వీడియో వచ్చేసి నేను కొత్తగా start చేసిన వాళ్ళకి ఎందుకు యూజ్ అవుతుంది అని చెప్తున్నాను అంటే, మనం వచ్చేసి ఛానల్ start చేశాక కొత్తగా start చేస్తాం కదా, ఛానల్ start చేసి వీడియోస్ కంటిన్యూగా పోస్ట్ చేస్తూ ఉంటే ఫస్ట్ 1 మంత్ ఏమో కొంచెం లీస్ట్లో వెళ్తాయి. అక్కడ నుంచి అనమాట మన వ్యూస్ అనేవి పెరుగుతూనే ఉంటాయి. కొత్తగా ఛానల్ start చేస్తాం కదా, సో కొత్త మెంబర్స్ అయితే యాడ్ అవుతారు. డైలీ మన వీడియోస్కి అనమాట వాళ్ళు అలవాటు అయిపోతారు. సో అలాగా చూసుకుంటూ వ్యూస్ అనేవి పెరుగుతాయి అనమాట. అలా పెరగడం వల్ల మన ఛానల్లో గ్రోతింగ్ ఇంకా ఎక్కువగా ఉంటుంది. అదే మనం ఛానల్లో ఒక 1 మంత్ వీడియోస్ పోస్ట్ చేసి ఒక 3 మంత్స్ 4 మంత్స్ బ్రేక్ ఇచ్చి మళ్ళీ ఒక 5 మంత్స్లో ఒక వీడియో పోస్ట్ చేసి ఇలా చేయడం వల్ల మన ఛానల్ గ్రోతింగ్ అనేది అవ్వడం చాలా కష్టం అనమాట. మన ఛానల్ గ్రోతింగ్ అనేది ఉండదు. సో అందుకనే ఆల్రెడీ కొత్తగా ఎవరైనా ఛానల్ start చేయాలి అనుకుంటే వీడియోస్ మీరు కంటిన్యూస్గా పెడతాను అనుకుంటే ఇంట్రెస్ట్ ఉంటే ఛానల్ అయితే start చేసుకోండి. మీ గ్రోతింగ్ అనేది చాలా బాగుంటుంది. యూట్యూబ్ కూడా మీకు క్లిక్ అవుతుంది అనమాట. సో ఆల్రెడీ start చేసే వాళ్ళకి ఎందుకు యూజ్ అవుతుంది అనుకుంటున్నానంటే, సో ఆల్రెడీ ఛానల్ start చేసుకొని ఉన్నారు కదా, వాళ్ళకైతే చెప్తున్నాను అనమాట. వాళ్ళకి ఎందుకు చెప్తున్నానంటే, ఛానల్ మనము వీడియోస్ ఆల్రెడీ పెడుతూ ఉంటాం, పోస్ట్ చేస్తూ ఉంటారు కదా. సో వీడియోస్ పెట్టిన వాళ్ళు వ్యూస్ అనేది తక్కువగా రావడంతో ఎందుకు ఇంకా వ్యూస్ రావట్లేదు కదా అని ఛానల్ స్టాప్ చేసేయాలనుకుంటారు. సో అలా స్టాప్ చేయకుండా కంటిన్యూస్గా వీడియోస్ అనేది పెడుతూ ఉండండి. ఏదో ఒక కంటెంట్ మీద వీడియోస్ అనేది పోస్ట్ చేస్తూ ఉండండి. చేస్తూ ఉంటే మన వీడియోలు అట్లీస్ట్ ఒక 10 మెంబర్స్ చూసిన వాళ్ళకి మళ్ళీ నెక్స్ట్ డే వాళ్ళ వీడియో వస్తుంది అనే ఒక ఆలోచన థాట్ అయితే ఉంటుంది. సో అలా అయితే వీడియోస్ అనేది చూస్తూ ఉంటారనమాట. సో అలా మన వీడియో ఏదో ఒక క్లిక్ అయితే యూట్యూబ్ ఛానల్ అనేది మనకి ఇంకా క్లిక్ అవుతుంది అనమాట. అందుకని వీడియోస్ కంటిన్యూస్గా పోస్ట్ చేయండి. వ్యూస్ రావట్లేదని స్టాప్ అయితే అయిపోకండి. ఎందుకంటే subscribers కావాలి అనుకుంటే ఒకవేళ మనం షార్ట్ వీడియోస్ కానీ డైలీ 2 వీడియోస్ కానీ 4 వీడియోస్ కానీ అప్లోడ్ చేసుకున్నట్టయితే subscribers అనేది మనకి ఈజీగా వస్తారు. సో లాంగ్ వీడియోస్కి వ్యూస్ రావాలంటే కంటిన్యూగా మనం వ్యూస్ వచ్చినా రాకపోయినా కంటిన్యూస్గా డైలీ ఒక వీడియో అనేది పోస్ట్ చేయాలి. సో డైలీ కాకపోయినా 3-4 డేస్కైనా ఒక వీడియో అనేది పోస్ట్ చేస్తూ ఉండండి. ఇలా చేయడం వల్ల గ్రోతింగ్ అనేది బాగుంటుందన్నమాట. సో అలా వీడియోస్ అనేది ఏదో ఒక వీడియో క్లిక్ అయ్యి మన ఛానల్కి గ్రోతింగ్ అనేది ఉంటుంది. సో అందుకనే మీరు ఎవరు కొత్తగా ఛానల్ start చేసే వాళ్ళకి కానీ ఆల్రెడీ start చేసిన వాళ్ళు కూడా ఎవ్వరికీ డిసప్పాయింట్ లేకుండా సో ఈ వీడియో ఎంతో కొంత యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఎంతో కొంత కదా, 100% అనమాట. ఇప్పుడు నేను చెప్పింది ఫాలో అయితే 100% యూజ్ అవుతుంది మీకు. సో అందుకని నేను ఈ ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఇద్దామనుకుని ఈ వీడియో అయితే నేను చేశాను. హోప్ ఈ వీడియో మీకు అందరికీ నచ్చుతుంది అని అనుకుంటున్నాను. ఒకవేళ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే నా ఛానల్ వచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం ద్వారా నేను ఏమైనా వీడియోస్ పెట్టినట్లయితే నోటిఫికేషన్ రూపంలో మీకు అనేది రావడం జరుగుతుంది ముందుగా. సో చూశారు కదా వీడియో వచ్చేసి. Thank you for watching. Bye.